Hi friends, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనం అయోధ్య రామ మందిర నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. అక్కడ అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే గోదావరి జిల్లాల్లో ప్రత్యేకత అనేది సంతరించుకోవడంలో ముందుంటారు వీళ్ళంతా కూడా. ఆ గోదావరి వాసులందరూ కూడా ప్రత్యేకత, ప్రతి అకేషన్కి కూడా ఒక ప్రత్యేకమైన అకేషన్ క్రియేట్ చేసుకుంటారు. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఏదైతే రాజమండ్రికి సమీపంలో ఉన్నటువంటి కడియపులంకలో సత్యదేవ నర్సరీ ఉంది. సత్యదేవ నర్సరీలో ఇక్కడ పెద్ద సత్యనారాయణ గారు ఈ నర్సరీలో పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే నరేంద్ర మోడీ ప్రతిమతో పాటు ఏదైతే ఇక్కడ చూసుకోవచ్చు అయోధ్య రాముడి ప్రతిమ అనేది మొక్కలతో క్రియేట్ చేయడం అనేది వీళ్ళ ప్రత్యేకతనే చెప్పుకోవాలి. పూర్తిగా అసలు ఇక్కడ ఎందుకు ఇలా చేశారు, అసలు ఈ కార్యక్రమాన్ని ఎన్ని మొక్కలు పెట్టి ఎంత ఏ ప్రయాసాలతో చేశారనే అంశాన్ని మనం తెలుసుకుందాం. మనం చూసుకుంటే ఇక్కడ రాముడి యొక్క విగ్రహం ఏదైతే విల్లుని సంధించినటువంటి ఆకారం అయితే మనకు కనబడుతుంది మొక్కలతో. ఈ మొక్కలతో మనం చూసుకుంటే పూర్తిగా ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా ఇక్కడ సత్యదేవ నర్సరీ వాళ్ళు అందరూ దగ్గరుండి చేశారు. ఇక్కడ చిన్నారులు కూడా ఉన్నారు. అమ్మా చెప్పండి, ఏంటి శ్రీరాముడి విగ్రహం ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
బాగుందా? ఎలా చూసావు నువ్వు? నీకేం కనబడింది ఇక్కడ?
రాముడు.
రాముడు, అయోధ్య రాముడు.
అయోధ్య.
అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో ఇక్కడ ఇలా చేయడం ఎలా ఉంది? నీ ఫీలింగ్స్?
చాలా బాగుంది.
చాలా బాగుందా? మీరు చెప్పండి సత్యనారాయణ గారు, అంతా మొత్తం సృష్టికర్త క్రియేటర్ మీరే అని చెప్పాలి. ఎట్లా ఉంది అసలు, ఎలా వచ్చింది ఈ ఆలోచన?
ఇది ముందుగా అయోధ్య రాముల వారిది మనకి అయోధ్య రామ మందిరం రావడం అంటే మనకి చాలా అదృష్టం అండి. ఎన్నో 75 సంవత్సరాలు మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల ఈ కాలం నాటికి మనకి అయోధ్య రాముడు అయోధ్య మందిరం రావడం జరిగింది. ఇది మనకి ఆనాటి రామదాసు భద్రాచలంని నిర్మిస్తే ఈనాటి రామదాసులు నరేంద్ర మోడీ గారు, ఆదిత్యనాథ్ గారు, యోగి గారు ఇద్దరు కలిపి ఈ అయోధ్య రామాన్ని నిర్మించారు. ఇది ఇంత అంత దానికి ఇంత అంతమంది కలిసి ఎంతో కృషి చేస్తే ఇది ఫలించింది. కాబట్టి దీన్ని మొక్కలతో ఈ కాన్సెప్ట్ని చేస్తే బాగుంటుందని చెప్పేసి 75 అడుగుల పొడవుతో 1,00,000 మొక్కలతో ఈ కాన్సెప్ట్ని ఏర్పాటు చేయడం జరిగిందండి, ఈ కూర్పుని. అలాగే ఈ కూర్పు నెలల పాటు కూడా ఇలాగే ఉంటుంది. ప్రజలందరూ కూడా వచ్చి దీన్ని చూసి అయోధ్య రామ మందిరాన్ని అక్కడ చూడాలి. మొక్కలతో అయోధ్య రామ మందిరం, రాముల వారిని, నరేంద్ర మోడీ గారిని, వీళ్ళందరినీ కూడా ఈ మొక్కలతో చేసిన కూర్పుని కూడా చూస్తారని చెప్పేసి ఎంతోమందికి ఇది నెలల పాటు అలాగే మొక్కలతో ఉంటుంది. ఇది వేసినందుకు సత్యదేవ నర్సరీ పుల్లా చంటి గారు, నాన్నగారు ఈ బొమ్మ వేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి చెప్పడంతో చాలామందిని కూడా మేము సలహా చేసుకుని అడిగి తెలుసుకుని మరీ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూర్పులో 1,00,000 మొక్కలతో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంత భారీ స్థాయిలో ఇన్ని మొక్కలతో ఒకే ఒక ఆకృతిని తయారు చేయడం అనేది అసలు సామాన్యమైన విషయం కాదు. ఆ శ్రీరాముడు ఆ తేజస్సును కూడా మీరు అలా రీక్రియేట్ చేశారు. ఎట్లా అసలు అయోధ్యలో అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ ఇలా చేయాలనేది ఈ ఆలోచన నాన్నగారి ద్వారా వచ్చిందా, మీకు వచ్చిందా, లేకపోతే ఎవరైనా పిల్లలకి వచ్చిందా? ఎట్లా చెప్తారు?
నేను ముందుగా ఒక నలుగురు ఐదుగురిని ఎప్పుడు కూడా నాకు మన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళందరినీ కూడా సలహా చేస్తూ ఉంటానండి. వాళ్ళని సలహా చేసి అయోధ్య రామ మందిరాన్ని వెయ్యాలని చెప్పేసి నెలల ముందు, ఒక 2 నెలల ముందు అడిగాను. అడిగితే దీనికి ఓపెనింగ్ నాడు వేయండి అని చెప్పేసి అనేసి అన్నారు. హ్యాపీ న్యూ ఇయర్కి వేద్దామని చెప్పేసి అనుకునేటప్పటికి ఇంకా అది హ్యాపీ న్యూ ఇయర్ వేసేయండి, ఇది మాత్రం ప్రారంభోత్సవానికి వేసుకుంటేనే దీనికి మంచి ప్రతిఫలం వస్తుందని చెప్పేసి మొక్కలతో చేయాలని మన నర్సరీలో అయోధ్య రామ మందిరాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి అని చెప్పగానే నాన్నగారిని ఇలా చేద్దామని చెప్పి అనగానే వెనకాడకుండా మొత్తం 1,00,000 మొక్కనే సరే తెచ్చి వేయించవలసిందే నువ్వు అది అని చెప్పేసి సందేహం ఇచ్చారండి. ఇవ్వగానే దీన్ని మా కుర్రోళ్ళు మేము వీళ్ళందరం కూడా ఇది ఏర్పాటు చేయడం జరిగిందండి.
అమ్మా మీరు చెప్పండి, పెద్ద సత్యనారాయణ గారు చేసిన ఈ దీనికి ఎట్లా ఉంది, ఒక మహిళగా మీరేం చెప్తారు?
ఈ ఐడియా అయితే చాలా బావుందండి. హ్మ్. చాలా హ్యాపీగా ఉందండి. ఇదంతా చాలా కష్టపడి వర్కర్స్ అందరూ చాలా కష్టపడి తయారు చేశారండి. మా నర్సరీలో ఇలా వేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉందండి.
అది మనం చూసుకుంటే ఏదైతే అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్న సమయంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ స్థాయిలో ఇలా చేయడం అనేది నర్సరీ రైతులందరికీ కూడా పూర్తిగా వారందరి తరపున కూడా వీరు ఇలా చేయడం అనేది చాలా ప్రశంసనీయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడికి రావడానికి ఏదైతే అక్కడ అయోధ్య వెళ్ళి అక్కడ చూడలేని భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి శ్రీరాముడిని ఈ మొక్కల ప్రతిమని చూడాలని చెప్పేసి వీరందరూ కూడా కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ సంతోష్తో మోహన్, పాపులర్ టీవీ, తూర్పుగోదావరి జిల్లా.